నమస్తే గురుగారు.
నమస్తే అండి, శ్రీమాత్రే నమః.
మీరు శాస్త్రం గురించి చెప్తున్నారు కాబట్టి గురుగారు ఒక విషయము, తెలంగాణలో మనం తీసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా శుభమైన అశుభమైన మందు చుక్క మటన్ ముక్క కామన్, ఇది మా కల్చర్ అని చాలామంది అంటుంటారు అనమాట. అడిగితే ఏది జరగని మందు చుక్క ఉంటుంది, మటన్ ముక్క ఉంటుంది, ఇదేంటయా ఇది అంటే పెళ్ళిళ్ళకు కూడా ఇక్కడ మాంసం వండుతారు ఇక్కడ, అది మా కల్చర్ అండి అంటారు అనమాట. ఇక్కడ ఆంధ్రాలో అలా ఉండదన్నమాట. మరి ఇలాంటి ప్రాంతాల్లో సరే ఆ కల్చర్ని మనం ఏదనుకుంటే బోనాల సమయంలో అమ్మవార్లకు జంతు బలులు కూడా జరుగుతుంటాయి అన్నమాట. ఇది కరెక్ట్ అంటారా? అమ్మవారిని పూజిస్తాం మనము, చాలా భక్తితో పూజిస్తాము, చాలా నిష్ఠతో ఉంటామని కూడా. మరి జంతు బలులు అనేది కరెక్ట్ అంటారా?
జంతుబలి అనేది శాస్త్ర ప్రమాణంగా వేదం ప్రకారంగా తప్పు. అందులో బలిహి అనే శబ్దం వచ్చింది శాస్త్రంలో. వేదంలో బలి శబ్దం ఉంది, కానీ దాని యొక్క వ్యుత్పత్తి వేరు, దాని యొక్క దర్శనం వేరు, దాని యొక్క నిర్మాణం వేరు. ఈ జంతు బలులు ఏదైతే గ్రామ దేవతలకు ఇస్తున్నాయో ఇది వాళ్ళ యొక్క స్వాతంత్రమైనటువంటి జీవన హక్కు, కల్చరల్ డెమోక్రటిక్ రైట్. అది ఎవరిది? ఈ అణచివేత గురైనటువంటి వర్గాలది. వాళ్ళు విజయోత్సవంగా జరుపుకోవచ్చు. ఎందుకంటే అటువంటి దాడులకు గురైనటువంటి తెగలు చందనం బొట్టు పెట్టేటటువంటి అర్హత మాకు లేకపోవడం వల్ల చందన ప్రతిరూపమైన బండారు ధరించాం. పంచభక్ష పరమన్నాలు తినలేని మేము మాము పంచప్రాణ సహితమైనటువంటి జంతువుని చంపుకొని తిన్నాం. లేక లేక మీరేమో వేద ప్రమాణమైన ప్రతిష్టలు చేసుకొని అగ్నిహోత్ర సమానమైనటువంటి వేదధర్మంలో మీరుంటే ఏమి తెలియని మేము ఏవో వాయిద్యాలు తయారు చేసుకొని వాటి యొక్క శబ్దార్థాలకు ఆడుకుంటూ పాడుకుంటూ ఉత్సవాలు జరుపుకున్నాం. మా పెద్దలు చెప్పేవాళ్ళు.
ఓకే ఓకే. అంటే జంతు బలులు తప్పంటారా?
<laughs> శాస్త్ర ప్రమాణంగా తప్పు.
ఓకే.
జీవించే జీవన విధానంలో వైదిక పరంగా జీవించాలి, యోగ మార్గంలో బ్రతకాలనుకుంటే తప్పు. అది కర్మ. ఏ కర్మ? పునర్జన్మకు హేతువు అవుతుంది. అది ఏ విధంగా? ప్రతి జీవరాశికి ప్రకృతిలో సమానమైన జీవస్వేచ్ఛ ఉన్నది.
ఓకే.
దాని జీవస్వేచ్ఛను హరించాలనుకున్నప్పుడు నీకు పాత్రత ఉండాలి. మీన్స్ అంత గత్యంతరం లేదు, ఆ నీడిటి ఉండాలి, అవసరం. ఒకప్పుడు ఎలా ఉంది, తినడానికి తిండి లేని తెగలని ఏం చేశారు? అమ్మా ఏదైతే మమ్మల్ని బ్రతికిస్తుందో అదే నీకు పెడతాం, అంగీకరించు. ఏదైతే మేము తాగుతున్నామో అది నీకు నివేదిస్తాం, కళ్ళు తాగు. ఆ వాక్కుకి, ఆ భక్తి పారవశ్యానికి భక్త కన్నప్పకు శివుడు కళ్ళు తెరిచి మాట్లాడినట్ల అమ్మవారు అనుగ్రహించింది, నడుచుకున్నారు. అది ఇప్పుడు పరంపర అయింది, ఆనవాయితీ అయిపోయింది. అది మార్చాలి అని చెప్పే హక్కు కూడా ఎవరికి లేదు.
ఓకే.
ఒకవేళ మారాలనుకుంటే వాళ్ళ మనసులో వాళ్ళకు పుట్టి మారాలి. డాక్టర్లు ఏం చెప్తారు? వైన్ తాగొద్దంటారు. ఎందుకు తాగొద్దంటారు? అండ్ సైంటిఫికల్ రికార్డెడ్గా వైన్ ఎక్కువ తాగితే ఆర్గనాల్ ఫెయిల్యూర్ వస్తుందని. డాక్టర్లు ఏం చెప్తారు? కొన్ని మూల వ్యాధులు
వైన్ వేరు, విస్కీ బ్రాందీలు వేరు కదా గురుగారు?
మేబీ నాకు తెలియదు, నేను వాడుకలో ఉన్న పదం కాబట్టి ఊత పదంగా వాడుతున్నాను, నాకు వాటి గురించి తెలియదు అసలు.
మరి అదే డాక్టర్ రోజు కూడా డాక్టర్ పెగ్గు 3 అవున్సులు తాగితే మంచిది అని చెప్పేవారు కూడా ఉన్నారు కదా. డాక్టర్ పెగ్ అంటారు కదా దాన్ని. చాలామంది కొద్దిగా గౌరవంగా ఇది డాక్టర్ పెగ్ అండి, మేము చాలా సింపుల్గా తీసుకుంటాం, లైట్గా తీసుకుంటాం, 3 పెగ్గులు అని తాగుతుంటారు. అది కరెక్ట్ అంటారా?
ఇప్పుడు
అసలు మద్యమే సేవించడం తప్పంటారు మీరు?
లండన్, యూరోప్ కంట్రీస్లో మొత్తం కూడా, చైనా మొత్తం కూడా కోకోకోలా బ్యాన్ చేశారు, థమ్స్అప్ బ్యాన్ చేస్తున్నారు, స్ప్రైట్ బ్యాన్ చేస్తున్నారు. ఎందుకోసం అంటే వాటికి పురుడు పోసిన దేశాలే వాటిని తీసి డస్ట్బిన్లో వాడేస్తున్నాయి. అవే కాదన్నప్పుడు ఈ ఆల్కహాలిజం ఎలా రైట్ అవుతుంది చెప్పండి?
ఓకే.
డాక్టర్ మధుసూదన్ రెడ్డి హైదరాబాద్లో మా భక్తుడే, మొన్న కిడ్నీ సమస్యతో హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు, కేర్ హాస్పిటల్లో. డాక్టరే. మీరు అంటున్నట్టు కొన్ని చిన్న చిన్న అలవాట్లు ఉండే ఆయనకు. నేను కూడా వద్దండి డాక్టర్ గారు, మీరు 10 మందికి చెప్పేటోళ్ళు అంటే కూడా వినలేదు ఆయన. అలవాటైంది గురుదేవ అన్నాడు, అలవాటు కాస్త ఇప్పుడు వికటించిపోయింది. ఆ కోణంలో ఎవరైనా మారాలనుకుంటే, మాంసం తినడం వల్ల కూడా కొన్ని రోగాలు వస్తున్నాయి, చికెన్ ఎక్కువ తింటే ఇది వస్తుందని ఇప్పుడు డాక్టర్లు కూడా చెప్తున్నారు. కాబట్టి ఆ కోణంలో ఎవరైనా మారి మారు మనసు పొంది దైవీ సంపత్తి విజ్ఞానంతో నడవాలనుకున్న వాళ్ళు మారొచ్చు, కానీ తినవద్దు మారు అని ఒకరి స్వేచ్ఛను హరించే రైట్స్ లేవు అని శాస్త్రమే చెప్తుంది.
గోవును మనము పూజిస్తాం గురుగారు, ఓకేనా? ఆరాధ్య దైవంగా పూజిస్తాము. ఈరోజు గోవధ ఎక్కువ అవుతుంది, గోవులను కబేళాలకు తరలిస్తున్నారు, గోవధలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఎలా చూడొచ్చు అంటారు?
అసలు గోవు ప్రపంచానికి ఒక పెద్ద దిక్కు, దిక్కులేని ఒక దేవుడి దిక్కు అంటారు చూడండి. రాబోయే తరాలలో భవిష్యత్తులో గోవు ఇంపార్టెన్సీ అమెరికానే తీసుకుంటుంది ఫస్ట్. ప్రపంచ దేశాలలో, ప్రపంచ పటంలో అమెరికా గోవుని తన పేటెంట్ కింద తీసుకోబోయే దినం వస్తుంది.
అవునా?
100%, 100%. ఎందుకు?
అమెరికా గోవుని, మన గోవును పేటెంట్గా
దేశవాళి భారతీయ సంతతికి సంబంధించిన పల్లెటూళ్ళలో ఉన్న సెల్కావులు, ఇప్పుడు హైదరాబాద్ పట్టణంలో గోశాలలో పెట్టి ఒకటేతోన బంధించి మేపుతున్న ఆవులలో కాదు, ఎండకు వానకు చలికి ఎండుతూ వానుతూ గడుసుగా ఉండే సెల్కావు, ఆ ఆవు మీద పేటెంట్ అమెరికా తీసుకోబోతుంది భవిష్యత్తులో.
ఓకే,
ఎందుకు? గోవును విశ్వమాత అంటాం.
అవును.
విశ్వమాత ఎట్లయింది? ఋషులు ఎందుకు చెప్పారు విశ్వమాత అని? విశ్వానికి పనికొచ్చేటటువంటి ఏకైక ఔషధీ తత్వం, అమృతతత్వం గోవు యొక్క శరీరం.
అంటే గోవు మలమూత్రాదులు రెండు కూడా మనం తీసుకుంటాం. పేడని ఇంటికాడ కల్లాపు చల్లుకుంటాము. ఆ మూత్రాన్ని చూసుకుంటే మనం అంత కొంతమంది తాగుతారు, కొంతమంది ఇంట్లో ప్రోక్షణ చేసుకుంటారు. ఓకేనా? గృహప్రవేశాలు అప్పుడు కూడా గోమూత్రాన్ని ప్రోక్షణ చేసుకుంటారు. అదే పనిగా రాత్రే పోయి ఆవులు ఉండే వాళ్ళు ఇంట్లో పోయి చొంబు ఇచ్చేస్తారు, పొద్దునకి గోమూత్రం కావాలి మాకు అనేసి. అది ఒకసారి దొరకడం కూడా కష్టం అవుతుంది. కొంతమంది ఇంట్లో ప్రోక్షణ చేసుకోవడానికి గోవుల వెనకాల పడుతుంటారు చెంబు తీసుకొని. ఇలా జరుగుతుంది.
గోపేడ గోమూత్రం అనేది ధార్మికంగా విశ్లేషకులు ప్రవచనకారులు చెప్పడం వల్ల బాగా అందరికి తెలిసిపోయిన సత్యం. మోటుగా పల్లెటూళ్ళల్లో అనాదిగా అక్షర జ్ఞానం లేని మా తాత ముత్తాతలు కూడా ఎవరైనా చనిపోతే 11వ దశదిన కర్మ చేసిన తర్వాత గోవు పంచకం అంటుండ్రు, మూత్రం అన్నటోళ్ళు కాదు మా వాళ్ళు. మా వాళ్ళు ఎప్పుడు గోవు మూత్రం అనలేదు, గోవు పంచకము తీసుకొని మామిడాకులతోన గోత్రం నీళ్ళు చల్లిరారు అంటుండ్రి.
కరెక్ట్. పంచకం అవును అవును.
అంటే ఒక్క చుక్క గోమూత్రంలో ఆ రేడియేషనల్ రిమూవింగ్ కెపాసిటీ ఉన్నది, ఆ bacteria avoiding systematical energy levels ఉన్నాయి దాని లోపల, ఆ విజ్ఞాన మూలికలు ఉన్నాయి కాబట్టి దాన్ని నమ్ముతారు. పూర్వం ఒక శాస్త్రవేత్త ఏం చేశాడు, గంగానది జలమును ఒకతను భద్రపరిచాడు, గోమూత్రాన్ని ఒకతను భద్రపరిచాడు. కొన్ని రోజులు దీంట్లో పురుగులు పడ్డాయి, గంగానదిలో పురుగులు రాలేదు. రెండింటిని ల్యాబ్లో టెస్ట్ చేస్తే గంగానది నీళ్ళల్లో ఉండేటటువంటి ఔషధీ గుణము కన్నా పురుగులు పడ్డ తర్వాత కూడా గోమూత్రంలో ఔషధి గుణాలు 100 రెట్లు ఎక్కువ కనిపించాయి, వితౌట్ సైడ్ ఎఫెక్ట్. అదొక మొక్క కేసి చూశాడు, ఒక చుక్క తానేసుకొని చూశాడు, ఒక చుక్క కుక్క నోట్లో వేశాడు, ఒక చుక్క వేరే జీవరాశికి వేశాడు, ఒక పక్షికి వేశాడు. దేనికేసిన దాని మూత్రపు చుక్క వల్ల సైడ్ ఎఫెక్ట్ రాలేదు, వికటించలేదు. గోవును విశ్వమాతని ఎలా అంటున్నారు శాస్త్రీకులు అంటే, ప్రపంచంలో జగతిలో పుట్టిన ఏ జీవరాశి కన్నా ఆవు పాలు తాపండి వికటించవు. ప్రతి జీవరాశికి తాగగా ఉపయోగపడి జీవించడానికి తోడ్పడేటటువంటి పాలిచ్చే తల్లి కాబట్టి విశ్వానికి మాత.
తల్లి ప్రసవించినప్పుడు కూడా అమ్మకు పాలు పడకపోతే ఆవు పాలు పట్టిస్తుంటారు. సరిగ్గా పాలు పడలేదు కాబట్టి ఆవు పాలని బిడ్డకు పట్టిస్తుంటారు. అది కూడా మనం చూసాం. అంత శ్రేష్టం అంటారు ఆవు పాలను.
శ్రేష్టం, అత్యద్భుతమైనటువంటి అమృతం.
ఓకే ఓకే.
తల్లి పాలన అమృతమైన ఎలా అంటారో, తల్లి తర్వాత మన శరీరానికి వితౌట్ సైడ్ ఎఫెక్ట్ ఏ విధమైనటువంటి విపత్తులు రాకుండా మన శరీరం సమసమానమైన జీవకళలతో జీవనాడి సిద్ధాంత ప్రకారంగా పెరగాలంటే ఆవు పాలే శ్రేష్టం.
ఓకే.
పలుచగా ఉంటాయి, తొందరగా అరుగుతాయి, థైరాయిడ్ రాదు, వేరే ఏ విధమైనటువంటి వాతపిత్త కఫ దోషాలు రావు. గేదె పాలల్లో వస్తాయి. మళ్ళీ నీవు కుక్క పిల్లకి పోయి అది తన నిర్మాణ శైలిని అనుసరించే పెరుగుతుంది. ఒక పందికి దాపు తన నిర్మాణ శైలిని అనుసరించే పెరుగుతుంది. అదే పందికి బర్రెపాలు దాపు గుణభేదం ఏర్పడుతుంది, శరీర భేదం ఏర్పడుతుంది, వికటిస్తుంది.
కానీ బర్రె పాలు తాగే వాళ్ళు ఎక్కువైపోయినారు, ఇప్పుడు గేదె పాలు ఎక్కువైపోయినాయి కదా.
అది కొంచెము మన దౌర్భాగ్యం అనుకోవాలి. బర్రెపాలుని శాస్త్రంలో ఏం చెప్పారంటే, తల్లిపాలలాగా యథార్థంగా తాగవలసినటువంటి హక్కు, రైట్స్ ఈ జగతిలో ఆవు పాలకే ఉన్నది. మిగతా పాలు, మేకపాలు, బర్రెపాలు, ఒంటెపాలు, గాడిద పాలు తాగాలంటే వాటిని మళ్ళీ వేరే విధంగా వాడమని ఆయుర్వేదం చెప్పింది, పాకశాస్త్రం చెప్పింది. వాటిని కొన్ని విధాలుగా మార్చుకొని తాగాలి. బర్రెపాలను వాడాల్సింది కేవలం పదార్థాలు తయారు చేయడానికి, లడ్డూలు, హల్వా, పాయసం, ఏదన్నా ఒక పదార్థ భేదం చేయడానికి బర్రెపాలు. కాఫీ, టీ, ఆవు పాలతో కాఫీ టీ తాగకూడదు, ఆవు పాలతో వేరేం చేయకూడదు. యజ్ఞానికి సంబంధించినటువంటి అవి అమృతం, దొరకడమే అదృష్టం.
ఎందుకు?
తాగేసేయి. ఉడకబెడితే మళ్ళీ దాంట్లో గుణాలు పోతావేమో, ఉడకబెడితే దాంట్లో కెమికల్ రియాక్షన్ జరిగి గుణాలు పోతాయి, దాంట్లో ఔషధీ గుణాలు పోతాయి. వేరే పదార్థం కింద కన్వర్ట్ చేస్తే దాని యొక్క గుణాలు దీని గుణాలు కలిసి వేరే విధంగా డెవలప్ అవ్వచ్చు. యథార్థంగా తాగు, అది అమృతం.
అమృతం అంతే, అమృతం.
ఆవు పాలు అమృతం.
ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, నేను పుట్టినప్పుడు మా తల్లికి చనుబాలు లేవు, చుక్క పాలు నేను తాగలేదు, నేను పాపిష్టోని శ్రీకృష్ణునిలాగా.
పాపిష్టుడు.
ఎగ్జాక్ట్లీ నేను ఒప్పుకుంటా, తల్లి పాలు తాగలేని పాపిని నేను అనుకుంటాను, ఏ జన్మలో పాపం చేశానో. అప్పుడు ఏం చేశారు మా ఊళ్ళో బొంబాయి చంద్రమ్మ,
శ్రీకృష్ణుడు జైల్లో జన్మించాడు, మీరు కారాగారంలో జన్మించాడు ఆయన, మీరు ఇంట్లో జన్మించారు.
ఆయన కూడా తల్లి పాలు తాగలేదు.
ఓకే.
ఆమె పాలు ఇస్తామని పొదువు కేసుకున్నా కానీ వాసుదేవుడు తీసుకెళ్ళిపోతాడు. వసుదేవుడు వస్తాడేమో కంస మహారాజు అనే భయం. యోగమాయ చెప్పింది, కేవలం ఒక జాము సమయంలోనే నువ్వు తీసుకెళ్ళి గోకులంలో వదలాలని. తీసుకెళ్ళాడు, ఆయన పాలు తాగలేదు. మా ఊళ్ళో బొంబాయి చంద్రమ్మ అని ఒక ముసల్ది, 70 ఆవులు. ఆమె మా తండ్రి పోయిందంట, అమ్మ బాలమ్మ మగపిల్ల అని అన్నది, మళ్ళా పిల్ల పాలు లేవు, ఆమెకు పాలు వస్తుండేవని. అప్పుడే కపిల గోవుకు పిండిన పాలు, పచ్చి పాలు తెచ్చి తాగిచ్చారట నాకు. 4 సంవత్సరాలు కేవలం ఆవు పాలే తాగి పెరిగాను కాబట్టి అందుకే నా నాడులో ఈ డివినిటీ లెవెల్స్ వచ్చాయేమో, ఈ డివైన్ పవర్ వచ్చిందేమో.
ఓకే ఓకే.
ఇప్పటి వరకు ఒక మాత్ర నేను
వేసుకోలేదు.
తినేదే గింత, ఒక కప్పు టీ తాత. టీ అనేది ఒక పెద్ద, నాకు పెద్ద పెద్ద సైకో అయిపోయాను నేను టీకి.
అవునా?
టీ తాత, అది తాగకపోతే ఎందుకో అది నాడి కొట్టుకుంటుంది, టీ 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 అని టీ తాత.
టీ లేకపోతే ఉండలేరు.
అయినా ఇలాగే ఒక 3 గంటలు మాట్లాడమంటే మాట్లాడతా, 3 గంటలు ధ్యానంలో కూర్చున్నామంటే కూర్చుంటా. ఆ శక్తి నాకు వచ్చిందంటే, నా జీవనాడులో పొంట ఆ ఇమ్యూనిటీ పవర్ వచ్చిందంటే ఆవు పాలలో యొక్క పవర్ అనుకుంటా.
ఓకే ఓకే
ఇది ఒక్కటే నేను స్వచ్ఛందంగా ఒప్పుకోగలిగిన సత్యం నా లైఫ్లో.
ఓకే.
ఆవు పాలు తాగితే నిజంగా చెప్పాలంటే మేధో వికాసం అనేది చాలా అద్భుతంగా సూపర్ న్యాచురల్ పవర్స్ వస్తాయి బాడీకి, ఆ రిజర్వేషన్ వస్తుంది.
ఓకే.
తల్లికి పుష్కలంగా పాలున్నా కూడా ఒక చెంచాన ఆవు పాలు తాపండి, అందరికీ చెప్తున్నా తాపండి. అది కూడా జెర్సీ ఆవు పాలు తాపొద్దు, సెల్క ఆవులు. సెల్క ఆవులు అంటే పల్లెటూళ్ళలో ఎండకు వానకు తిరిగి ఆవులు ఉంటాయి కదా, అద్భుతమైనటువంటి సౌరశక్తిని ఆస్వాదించి పాలు తయారు చేసుకుంటాయి.
ఏదైనా మనకు బానిస కావాలా, మనం దానికి బానిస కావాలంటే ఏం చెప్తారు గురుగారు?
అది మనకు బానిస కావాలి, మనం ఎడక్ట్ కావద్దు.
అంతే కదా. మరి ఇప్పుడు టీకు మీకు బానిస అయిందా, టీకు మీరు బానిస అయ్యారా?
నేను బానిస కాలేదు కానీ కాకపోతే ఒకటేమనుకుంటానంటే
మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే టీకి మీరు బానిస అయ్యారు.
బానిస కాదు. ఇప్పుడు దూర ప్రయాణాలకు పోతాను, బయట తాగను, కాంప్రమైజ్.
ఆధ్యాత్మిక చింతన, నిత్య దేవి వ్రతంతో ఉండేవాళ్ళు ఆధ్యాత్మిక చింతన, మీకెందుకు అది అలా అనిపిస్తుంది? నేను టీ తాగాలి, టీ తాగాలి అని మీ సెన్స్ ఎందుకు అలా చెప్తుంది అంటారు?
సెన్స్ అనేది కాదు కానీ ఒకటేంటంటే అదొక విధమైనటువంటి ప్రేరణ. ప్రేరణ అంటే ఏంటి?
అంటే గురూజీలకు కూడా అలాంటిది ఉంటుందంటారా?
బ్రాహ్మీ ముహూర్తం రాగానే
ఏ ప్రేరణ లేని వారే గురూజీలు, సన్యాసులు కదా.
ఎగ్జాక్ట్లీ.
కదా?
అంటే దాంట్లో మూడు విధాలుగా ఉంటాయి. మాకుండేటటువంటి తాత్విక ప్రేరణలు కొన్ని ఉంటాయి.
ఓకే.
సంధ్యావందనం టైం అయింది, నాడి కొడుతుంది పా, స్నానం చేయి, ఆచమనం చేయి, ప్రాణాయామం చేయి, ధారణకు ఉపక్రమించు.
అది ఆధ్యాత్మికము. టీ అనేది వేరు.
ఇది జీవపోషణ.
ఓకే.
శరీరం ఉంది కదా.
జీవ పోషణకు మీరు ఆహారం తీసుకుంటారు కదా, ఒక పూటైన ఆహారం తీసుకుంటారు, పళ్ళు పలహారాలు తీసుకుంటారు. మరి ఆ జీవ పోషణలో టీ ఎందుకు ప్రాముఖ్యత సంతరించింది?
మిగతా టైంలో మాణికేశ్వరి మాతలాగా, తాడవాయి శబరి మాతలాగా మౌనంలో కూర్చుంటే బ్రహ్మంగారిలా కూర్చుంటే అది కూడా అవసరం లేదు.
ఓకే.
గంటలు గంటలు ప్రవచనాలు, స్టేజ్ ప్రోగ్రాంలు, లాంగ్ డ్రైవు, ఇంకా అట్లా కూర్చొని భక్తులకు దీక్షలు, వారం వారం వాళ్ళకు మంచిగా చెప్పాలి. ఒక్కరొకరు ఒక్కొక్క సమస్యతో వస్తారు. అలా కూర్చొని కొంత నా శరీరానికి ఒక ధర్మం ఉంది కదా, కొంచెం దానికి ఉండేటటువంటి ధర్మాన్ని అనుసరించి కొంచెం నాలుకే తడుపుతా అంతే.
ఓకే. టీనేనా కాఫీ కూడానా?
కాఫీ లేదు, కాఫీ మస్ట్ డేంజర్
లేదు. ఎందుకు కాఫీ డేంజర్?
సైంటిఫికల్లీ.
టీలో ఉన్నది ఏంటి, కాఫీలో లేనిది ఏంటి?
టీ ఎలా ఉంటుందంటే తేయాకు పౌడర్ని పాలతో కలిపి కాస్త పంచదార కలిపి ఇంత అల్లం ముక్కేస్తే అది శుద్ధమైంది, దానివల్ల సైడ్ ఎఫెక్ట్ లేదు. బ్రెయిన్కి సంబంధించిన ఒక కెమికల్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తుంది అది. That's right. నా అనుభవం ప్రకారం, నా మేధో విజ్ఞానం ప్రకారం కాఫీ ద్వారా కెఫినల్ ఎనర్జీ అనేది చాలా ఓవర్ రేజింగ్లో ప్రొడ్యూస్ అవుతుంది.
ఓకే.
అది బోన్స్కి చాలా ఎఫెక్ట్. నా అనుభవం ప్రకారం. నేనేం రీసెర్చర్ని కాదు, ల్యాబొరేటరీలో నేను టెస్టులు చేయలేదు.
మీరు ఆధ్యాత్మిక శాస్త్రవేత్త.
ఋషికి ఉండేటటువంటి అలంకారం ఏంటంటే, ఋషులు ఒక చెట్టును ముట్టుకునేవాళ్ళు, దాంట్లో ఎనర్జీ లెవెల్స్ వాళ్ళకి అర్థమయ్యేవి. ఇది ఏ రోగానికి పనిచేస్తుంది, దీని యొక్క సమూలాన్ని ఎలా వాడాలి, దీన్ని ఏ విధంగా వాడాలి, వాతము, పిత్తము, కఫము, ఇంద్రియాల యొక్క మూల శేషానికి, అది కూడా మళ్ళీ రేతస్సులో వాడాలా చేతస్సులో వాడాలా, అలా గుణధర్మాన్ని పసిగట్టేటటువంటి సిక్స్త్ సెన్స్ యోగ మూలంతోనే మాకు వస్తుంది. కాబట్టి ఇప్పుడు సార్ ఇలా కూర్చున్నారు, what is he and అలా అట్లా అంతే. ఆ కాఫీని చూడగానే నా సైన్స్ అనిపిస్తుంది ఇది కరెక్ట్ కాదు, టీ తాగు. నా ప్రేరణ
ఇప్పుడు మీరన్నారు ఋషుల గురించి అన్నారు కదా, ఋషులు అలంకార ప్రియులు అంటే ఏమంటారు?
కాదు, అక్షరాల కాదు.
కాదు. ఓకే.
అసలు అది ఒప్పుకోను, నేను ఒప్పుకోను, ఒప్పుకోను.
ఎందుకు?
అది వ్యామోహం, రజోగుణాత్మకమైనది. ఋషి ఎప్పుడే కానీ సాత్విక గుణ సంభవుడు. సాత్వికతకు అలంకారం ఉండదు. మూడు అలంకారాలు ఉంటాయి, జ్ఞానం, వాక్కు, యోగం. ఈ మూడు అలంకారాలు ఋషికి. దేంట్లోనైనా తను తాత్వికమైన ధర్మాన్ని అనుసరించి వాదించగలగాలి, దేనినైనా దర్శించి ఇవ్వగలగాలి లోకానికి. భావితరాలకు తను సెల్ఫ్ డిజైనబుల్గా తాను ధ్యానంలో దర్శించి లోకానికి ధారపోయాలి. ఇవి అలంకారాలు యోగికి. ఈ భౌతికమైన ఆడంబరాలతో ఆయన ఉండకూడదు.
కరెక్ట్గా చెప్పారు. షిరిడి సాయిబాబా కూడా అదే జరిగి ఉంటుంది నేను చదివిన దాంట్లో కూడా.
ఉంది ఉంది, వాస్తవం వాస్తవం.
ఓకేనా? ఖచ్చితంగా గురుగారు మీకు అభయం ఇచ్చేంతటోని కాదు, కానీ ఒక గురూజీగా ఉన్నారు మీరు. మీ కోరికలు అన్నీ కూడా నెరవేరాలని ఆ అమ్మవారు ఎప్పుడూ కూడా మీకు చెప్పండి గురుగారు.
చివరిగా నేను ఒక ప్రశ్న అడుగుతా, మీ అనుభవంతో. మీ వయసు ఎంత?
50+ గురుగారు.
40 కూడా అనుకుందాం, నాకన్నా పెద్దవాళ్ళే.
లేదు, 50+, 50 దాటిపోయాయి.
మీ యొక్క అనుభవంతో సామాజిక మాధ్యమాల ద్వారా మీరు చాలా అనుభవం పొంది ఉన్నారు. మీ ఇంటర్వ్యూలు చాలా చూశాను నేను. మీ అనుభవంతో చెప్పండి, నేను గురుత్వంలో ఉన్నానా లేనా?
ఉన్నారని నాకు అనిపిస్తుంది గురుగారు. మీ మాటలను బట్టి ఉన్నారని తెలుస్తుంది.
ధన్యవాదాలు. చాలా సంతోషం.
ఖచ్చితంగా మీ కోరికలన్నీ నెరవేరాలని కోరుకుంటాను. అమ్మవారి కరుణా కటాక్షము మీపై ఉంటుంతో పాటు మాపై, మా కుటుంబాలపై కూడా ఉండాలని నేను వేడుకుంటున్నాను గురుగారు. Thank you, నమస్కారం.
శుభమస్తు. శ్రీమాత్రే నమః.